అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. మరికొద్ది గంటల్లో ఓజీ సినిమా రిలీజ్ అవబోతుంది. సో ప్రేక్షకులు కూడా దానికోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్న పరిస్థితి. ఇప్పటికే ప్రీ రిలీజ్ ఈవెంట్లు చాలా గ్రాండ్గా జరుగుతున్నాయి. ఇలాంటి నేపథ్యంలో వైసీపీ సోషల్ మీడియా ఏం చేస్తుందంటే ఈ ఓజీ మీద విషం చిమ్మే ప్రయత్నం చేస్తుంది. ఎలాగైనా సరే పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సినిమాని ఇబ్బంది పెట్టాలనే ఒక దురుద్దేశంతో 1000 రూపీస్కి ప్రీమియర్ షో టికెట్ ఏంటి, ఎందుకు ఏపీ గవర్నమెంట్ వెసులుబాటు ఇవ్వాలంటూ కూడా సోషల్ మీడియాలో పర్టికులర్గా ట్రోల్ చేస్తున్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో మనతో మాట్లాడడానికి ప్రముఖ ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే
సార్. పర్టికులర్గా అసలు ఈ సోషల్ మీడియాలో ట్రోలింగ్ అవసరం అంటారా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఎవరిని కూడా మీరు 1000 రూపాయల టికెట్ తీసుకొని రండి వచ్చి నా సినిమా చూడండి అని చెప్పే వ్యక్తి కాదు. ఆయన గతంలో కూడా చాలాసార్లు సభాముఖంగా ప్రీరిలీజ్ ఈవెంట్లు కావచ్చు, సక్సెస్ ఈవెంట్లు కావచ్చు, ఆయనకి ఆయన బయటపడిపోతారు. అలాంటి వ్యక్తిని ట్రోల్ చేయడం కరెక్ట్ అంటారు?
ఇప్పుడు ఒకటి సార్, అక్కడ పొలిటికల్ డ్రైవర్స్, పొలిటికల్గా ఎక్కడ ఛాన్స్ దొరుకుతుందో ఆ ఛాన్స్ను మనం ట్రోల్ చేయడానికి ఏ ఏ అంశం బయటకు వస్తుందో, ఎక్కడ మనం పట్టుకొని ఎక్కడ మనం వాళ్ళని ఇబ్బందులు పెడదామని చూస్తారు. ప్రతిపక్షం ఇప్పుడు అధికార పక్షాన్ని ఇబ్బంది పెడతానని చూస్తుంది. ఆయన డిప్యూటీ సీఎం హోదాలు ఉన్నాడు కాబట్టి కదా. అయితే ఆ ఛాన్స్ ఈ నిర్మాత ఇవ్వకూడదు, ఆ ఛాన్స్ ఈ ఛాంబర్ ఇవ్వకూడదు, ఆ ఛాన్స్ హోమ్ డిపార్ట్మెంట్ ఇవ్వకూడదు. ఎందుకంటే గతంలో వాళ్ళు చేసిన తప్పులు మనం ఆ తప్పు చేయకూడదు. ఎందుకంటే ఇక్కడ మళ్ళా నేను చెప్తున్నాను, ఇప్పుడు దాని గారు 1000 రూపాయలు టికెట్ పెట్టడంలోని అక్కడ తప్పేం లేదు, కానీ అభిమానులు ఏ విధంగా దాన్ని ఎదుర్కోగలుగుతారు? A class, B class, C class. ఆయన దాని గారు ఏం చేశారు, నాకు 1000 రూపాయలు కావాలని అడిగారు.
అవును.
ఛాంబర్ ఏం చూడాలి, మీ బడ్జెట్ ఎంత, అసలు ఏ క్లాస్కి ఎంత పెట్టాలి, బి క్లాస్కి ఎంత పెట్టాలి, సి క్లాస్కి ఎంత పెట్టాలి, ఈ రేట్లు అనేది ఒకసారి రెక్టిఫై చేసి ఈ రేట్లు recommended by is home secretary. Home secretary ఏం చెప్పాలి, ఈ మొత్తం టోటల్గా గతంలో ఏం కలెక్షన్స్ వచ్చాయి, ఎలాగ వచ్చాయి, ఆక్యుపేషన్ ఎంత ఉంది, ఏ క్లాస్ ఎంత, బి క్లాస్ ఎంత, ఎంత, ఎస్ హై క్లాస్ సొసైటీ ఎంత ఎంత కొనగలరు, మీ మిడిల్ క్లాస్ సొసైటీ ఎంత కొనగలరు, మళ్ళీ మాస్ పబ్లిక్ ఎంత కొనగలరు. ఎస్, అది దాన్ని అంతా చూసుకొని వాళ్ళకి వచ్చే రేట్ ఎంత ఉంది, వాళ్ళకి వచ్చే జీతం ఎంత, వాళ్ళ ఆదాయం ఎంత, ఆ ఆదాయంలో దీని డబ్బులు ఎంత తీయగలరు.
ఎస్ సార్.
అభిమాని అయినా ప్రేక్షకుడే, అభిమాని అయినా మనకి ప్రేక్షకుడితోనే వస్తారు. ఆయన అభిమాని అవ్వచ్చు, కానీ ఆ డబ్బు ఎక్కడి నుంచి తనకు వచ్చిన ఇన్కమే కదా. అది చూడవలసిన రెస్పాన్సిబిలిటీ, బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. దాన్ని చూడకుండా 1000 రూపాయల రేటు ఏ క్లాస్కి, బి క్లాస్కి, సి క్లాస్కి ఇవ్వడం అనేది తప్పు.
ఏ క్లాస్కి ఒక రేటు, బి క్లాస్కి ఒక రేటు, సి క్లాస్కి ఒక రేటు ఇవ్వాలి. ఒక్క షోనే ఇచ్చారు, తప్పులేదు. ఆ ఒక్క షోకి
సార్, ఒక్క షోతోనే ఇప్పుడు సినిమా పెట్టిన డబ్బులు మొత్తం రావు కదా.
నో నో నో, ఆ ఒక్క ఎస్ ఒక్క షో ఇచ్చారు. ఆ ఒక్క షోకి ఇంతకు ముందు హరిహర వీరమల్లు 700 ఇచ్చారు. అంతకుముందు ఆ పుష్ప వచ్చి 1000 రూపాయలు ఇచ్చారు, ఇక్కడ 1300 ఇచ్చారు. ఇలా అన్ని సినిమాలకు ఇచ్చుకుంటూ వస్తుంది, డబ్బింగ్ సినిమాలకు కూడా ఇచ్చుకుంటూ వస్తున్నారు, వార్ 2 కానీ అన్నిటికీ. ఇది ప్రేక్షకుడికి భారం అవుతుంది, సినిమా ఎంటర్టైన్మెంట్ అనేది దూరం అవుతుంది. ప్రేక్షకుడికి భారం అవుతుంది, సినిమా ఎంటర్టైన్మెంట్ దూరం అవుతుంది. ఓటీటీకి అలవాటు పడుతున్నారు, పైరసీకి అలవాటు పడుతున్నారు. దాన్ని మనం అన్ని కూడా చూసుకొని వెళ్ళాలి. అలాగని నిర్మాత నష్టపోవద్దు. నిర్మాతకి ఆ పర్ డే కలెక్షన్ ఎంత వస్తుంది. ఇప్పుడు మనం ఇవాళ వేసిన లెక్క ప్రకారం మొత్తం ఎంటైర్ వరల్డ్ ప్రీమియర్ షోస్ 100 నుంచి 200 కోట్ల దాకా వస్తుందని అంచనా. Only premiere show entire world అంచనా ఉంది. ఎందుకంటే ప్రీమియర్ షోస్ హెవీ కలెక్షన్స్ ఉన్నాయి. ఇది అభిమానులు చూసేది, ఇది ఓన్లీ అభిమానులే.
అవును,
అభిమానులు ఆయన మీద ప్రేమతో, హీరో గారి మీద ప్రేమతో చూసే సినిమానే. కొణిదెల ఫ్యామిలీ మీద ప్రేమతో, అభిమానంతో, ప్రాణం పెట్టే అభిమానులు కనుక చూసేది.
పవన్ కళ్యాణ్ గారు.
కనుక ఆ అభిమాని మళ్ళీ రిపీట్ ఆడియన్స్ చూడాలి.
అవును
అభిమాని ఒక్కసారి చూస్తే సాటిస్ఫాక్షన్ కాదు, 5 టైమ్స్ చూడాలి, 6 టైమ్స్ చూడాలి. ఫస్ట్ ఈ సినిమా ఫ్యాన్స్తో చూస్తాడు, మళ్ళీ జనాల్లో చూస్తాడు, మళ్ళీ సెకండ్స్లో చూస్తాడు, మళ్ళీ ఈ ఫ్యాన్స్ అంతా ఎగరేసేసి సినిమాని కరెక్ట్గా చూడరు, మళ్ళీ పీస్ఫుల్గా మళ్ళీ చూస్తారు.
అవును.
అంటే is every movie and 3-4 times చూస్తారు ఎనీ ఫ్యాన్స్. అప్పుడు ఆ ఫ్యాన్ డబ్బులు ఎంత అవుతుంది? ఒక టికెట్ 300 పెట్టాం మనం, 306 రూపాయలు పెట్టాం. ఏ క్లాసు అంతే, బి క్లాసు అంతే, సి క్లాసు అంతే పెట్టాం. ఎంత దాకా కరెక్ట్? ఇక్కడ 400 అవుతుంది, సింగిల్ స్క్రీన్ 300 అవుతుంది. ఇవన్నీ రేట్ ఎక్కువ అవ్వడం వల్ల ప్రేక్షకులు థియేటర్కు దూరం అవుతాడు. అభిమాని 1000 రూపాయలు కట్టడం వల్ల రెండో రోజు సినిమాకి రావడానికి కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే ఒక 1000 ఇచ్చి కొనుక్కోగలుగుతాడు, మళ్ళీ ఇంకొక సినిమా చూడడం, ఇంకోసారి సినిమా చూడడం అంటే అభిమాని సినిమాకి అంత డబ్బులు ఉండవు. అందుకే ఏ క్లాస్ 500 రూపాయలు పెట్టి బి క్లాస్ 300 పెడితే బాగుంటుందేమో. ఎందుకంటే మనం బడ్జెట్ బట్టి ఆ నిర్మాత పెట్టాలి, వాళ్ళు వాళ్ళు చూసి చెక్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. నేను అందుకే రేట్లకి వ్యతిరేకం. నేను ఏ హీరో రేట్ అయినా అంతే, నేను ఒప్పుకోను. రేటు ప్రేక్షకుడిని మనం జోబు చిల్లు కొట్టొద్దు. ప్రేక్షకుడి చేతిలోని జోబులోని మన పాప్కార్న్ 500 అమ్మి, కూల్ డ్రింక్ 300 అమ్మి వాళ్ళ జోబులు చిల్లులు పెట్టొద్దు అంటాను నేను. వాళ్ళని దోచుకోవద్దు అంటాను. అంతే.
కానీ మరి
కొంతమంది నన్ను తిడుతున్నారు, కొంతమంది ట్రోల్ చేస్తున్నారు, తప్పులేదు దాంట్లో. ఎందుకంటే వాళ్ళు చేసేది అభిమానులు కాదు, వాళ్ళు చేసేది.
మీకేమనిపించట్లేదా మరి వాళ్ళు ట్రోల్ చేస్తుంటే?
నేను బాధపడను. ఎందుకంటే కొణిదెల ఫ్యామిలీ కోసం నట్టి కుమార్ అంటే ఏంటో కమిట్మెంట్ తెలుసు, మా అభిమానులకి నేను కమిట్మెంట్ తెలుసు. నేను ఒక దాసనారాయణ గారి దగ్గర నుంచి నా ప్రాణం ఉన్నంత వరకు కొణిదెల ఫ్యామిలీతోనే ఉంటాను, కొణిదెల ఫ్యామిలీతోనే సపోర్ట్లో ఉంటాను, విధేయుడిగా ఉంటాను.
తప్పు జరిగితే తప్పు అనేది ఎత్తి చూపుతా మాట్లాడతాను.
లైక్ కట్టప్ప లాగా ఉంటారు అనుకోవచ్చా?
నో నో, నా పాలసీ అంతే. నా పాలసీ నేను నా పుట్టి పెరిగి నుంచి నేను మా ఫాదర్ మా కులం కోసమే కష్టపడ్డారు. కాపు పోరాట సమితి కోసం నేను ఎంత పోగొట్టుకున్నానో, ఎంత చేశానో విశాఖపట్నంలో అడిగితే చెప్తారు. ఈ రోజు కూడా కాపు బీసీలో చేర్చాలని, కాపులు సీఎం అవ్వాలని నా కోరిక. ఇది నా వ్యక్తిగత కోరిక. అలాగే పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని ఆయన నా వ్యక్తిగత కోరిక ఎప్పటికైనా.
యా, ఉంటుంది.
ఎందుకంటే ఒక కులంలో అన్ని కులాలు అయ్యాయి, మా కులం ఎందుకు అవ్వకూడదు అనేది నా కోరిక. అది నా అభిప్రాయం.
అవును.
అది నా అభిప్రాయం, నేను చెప్పుకునే రైట్ నాకు ఉంది.
Yeah, exactly.
అలా నేను ఎన్ని చెప్పినా ఎన్ని అనుకున్నా అది ఎవరో తిట్టిన వాళ్ళు, ట్రోల్ చేసేవాళ్ళు కొణిదెల ఫ్యామిలీ అభిమానులు కాదు. నాయకుడికి తప్పు చేసే పని నేను ఎప్పుడు చేయను. నేను నమ్మిన వాడికి నేను ఎప్పుడు కూడా అది తప్పు అంటే 100% రెక్టిఫై చేసుకోవాల్సిన బాధ్యత ఉంది.
మీ కింద మీ వీడియోస్ కింద రీసెంట్గా నేను కామెంట్ చూసాను సార్. అక్కడ ఏమని ఉంటుందంటే, అది మరి ఫేక్ ఐడియో లేకపోతే జెన్యున్ ఐడి నేను అసలు చూడలేదు. బట్ ఐడి నేమ్ చూస్తా, రమ్య నాయుడు, ఏంటంటే రాము నాయుడు విత్ నాయుడు ఎండింగ్లో ఉండేటివే మిమ్మల్ని తిడతా ఉంటున్నారు.
తప్పులేదు దాంట్లో, తిట్టుకోవచ్చు,
అది ప్రాపగండా అనుకోవచ్చా లేకపోతే కావాలని?
తప్పే. ఏమండి, నేను ఒకటే చెప్తా, 100% నాది తప్పు అయితే, నేను తప్పు మాట్లాడితే దాంట్లో అది నేను తప్పు మాట్లాడితే దాంట్లో ఎవరైనా తిట్టచ్చు, నేను దాంట్లో నేనేం కాదని చెప్పను. నేను అభిమానికి రేటు పెంచి ఆ డబ్బు పవన్ కళ్యాణ్ గారి జోబులోకి వెళ్ళట్లేదు, ఆ డబ్బు జనసేన పార్టీకి వెళ్ళట్లేదు. మీకు అంత సరదా ఉంటే ఆ 1000 రూపాయలు జనసేన పార్టీకి ఇవ్వండి, ప్రజల కోసం ఖర్చు పెట్టమని నాయకుడు చెప్తున్నాడు. మీకు అక్కడ అలాగనేసి సినిమా నష్టపోవద్దు, సినిమా చూడండి. ఆ సినిమా బ్రేక్ ఈవెన్ ఎంత, మనం ఎంత ఖర్చు అవుతుంది.
అంటే ఇప్పుడు ఆ పెట్టిన 1000 రూపీస్ మొత్తం పార్టీకి పవన్ కళ్యాణ్కి రాదు కదా.
అదే నేనేమంటున్నా, నో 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 నో, ఎవరికి సంబంధం లేదు, పార్టీకి సంబంధం లేదు, ఆయనకి సంబంధం లేదు. నష్టమైన లాభమైన నిర్మాతదే.
ఎగ్జాక్ట్లీ.
మరి నేను అదే చెప్తున్నాను, అది మీరు పవన్ కళ్యాణ్ గారికి వెళ్తుంది అనుకోవడం తప్పు అంటాను నేను. మీరు పవన్ కళ్యాణ్ గారికి వెళ్తుందని తప్పు, అది తప్పుడు సమాచారం చేయకూడదు. నష్టం లాభం, ఆయన ఒక జాబ్ చేశారు, ఆయన యాక్ట్ చేశారు, యాక్ట్ చేసి అయిపోయింది ఆయనది, అంతే తప్ప మీరు ఆయన వచ్చి ఆయనకి వెళ్తుంది మేము పవన్ కళ్యాణ్కి ఇస్తాను కూడా ఇస్తే మీరు పార్టీకి ఇప్పుడు 5 లక్షల టికెట్ కొంటున్నారు, అది పార్టీకి వెళ్తుంది.
అవును. <chuckles>
లక్ష కొంటున్నారు, అది పార్టీకి వెళ్తుంది. 2 లక్షలు కొంటున్నారు, అది పార్టీ ఫండ్. అది అంటే రైజింగ్ is fund అంటారు దాన్ని, ఫండ్ రైజింగ్ అంటారు. ఫండ్ రైజింగ్ అది కన్ఫర్మ్ చేసుకుంటాం మనం. ఇప్పుడు ఏమని చేసుకుంటాం మనం, సినిమా ఉంది లేకపోతే ఒక బెనిఫిట్స్ వేసుకుంటాం, బెనిఫిట్స్ వేసుకొని పార్టీ ఫండ్ కోసం, వరద సాయాల కోసం, లేకపోతే ఎవరికైనా కష్టపడితే చేయడం కోసం. ఇది ఇప్పుడు కాదు, మేము పుట్టక ముందు నుంచి చేస్తాం. అది చేసేటప్పుడు అలా ఫండ్ రైజింగ్ అంటారు దాన్ని, అది పార్టీకి ఇస్తాం ఆ డబ్బు తీసుకెళ్ళి. ఇది వేరు. 1000 రూపాయల టికెట్ అనేది వీళ్ళకు ఉంటుంది.
అవును.
తక్కువ మంది మీరు 1,00,000, 2 లక్షలు, 5 లక్షలు, 3 లక్షలు పార్టీ రైజింగ్ అనేది అది పార్టీ ఫండ్కి వెళ్తుంది.
ఇది అర్థం చేసుకోవాలి అందరూ. ఓకే, చాలామంది ఏదో అంటారు, నువ్వు కాపువేనా, నువ్వు కాపు అయ్యిండి కూడా మీరు మామూలుగా మీరు కాపుల్ని విమర్శిస్తున్నారు. నేను ఎవరిని విమర్శించను.
మీ వ్యక్తిగతంగా ఏమనుకుంటున్నారో అది బహిరంగంగా చెప్పాలనుకుంటున్నారు జనాలు.
నేను చెప్పాలనుకుంటున్నా, చెప్పింది నిజం. నేను అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు మాట్లాడిన వాళ్ళందరికీ కూడా నేను ఒక్కటే సమాధానం చెప్తున్నా, మీ ద్వారా నేను ఒకటి చెప్తున్నా. మీ కాపునాడు కోసం నేను ఎంత సాక్రిఫై చేశాను మీకు ఆ రోజు మొత్తం టోటల్గా ముద్ర కాపు పోరాట సమితి కోసం ఆ రోజు ముద్రగడ పద్మనాభం నుంచి మొత్తం అందరికీ తెలుసు. పద్మనాభ గారి దగ్గర నుంచి, వంగవీటి మోహనరంగ గారి దగ్గర నుంచి, వంగవీటి సంతాన్ కుమార్ దగ్గర నుంచి, వంగవీటి చలపతిరావు గారి దగ్గర నుంచి, అలాగే మొత్తం అందరికీ అక్కడ విశాఖపట్నంలో ఉన్న ఈటి విజయలక్ష్మి గారు, గుడివాడ గురునాథరావు గారు, అలా మొత్తం కాపునాడు బ్యాచ్ ఎవ్వరు అడిగినా నట్టి కుమార్ అనేది ఒక పూర్ణ మార్కెట్ నట్టి కుమార్ అనేది ఎవరైనా చెప్పగలరు.
అవును. అవును. నిజంగా నట్టి కుమార్ అనే పేరు అప్పట్లో.
అక్కడి నుంచి నేను ఇక్కడికి వచ్చి ఒక దాసనారాయణ గారి దగ్గర విధేయుడిగా ఉన్నాను. అక్కడి నుంచి నేను ఆయన చనిపోయిన తర్వాత చిరంజీవి గారి దగ్గరికి వచ్చి నా ఫ్యామిలీకి నేను విధేయుడిగానే ఉంటాను. ఎప్పుడు కూడా నాకు మారడం తెలియదు. నాకు పుట్టుక నుంచి నాకు రాజకీయంగా రాజశేఖర రెడ్డి గారు అంటే అభిమానం. రాజశేఖర రెడ్డి గారు భిక్ష పెట్టారు, ఆయన అంటే ప్రాణం. ఎట్టి పరిస్థితుల్లో ఆయన అభిమానించే వాళ్ళు ఉంటారు కానీ భేదించే. అలాగని జగన్మోహన్ రెడ్డి అభిమాని నేను కాను,
<coughs> అదేంటి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అభిమాని?
నేను రాజశేఖర రెడ్డి గారి అభిమాని.
అంటే ఇక్కడ పార్టీ పరంగా వ్యక్తిగతంగా?
వ్యక్తిగతంగా నేను చెప్తున్నాను, వ్యక్తిగతంగా రాజశేఖర రెడ్డి గారి అభిమాని. ఈ రోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే రాజశేఖర రెడ్డి గారు, నో డౌట్ దాంట్లో. అందుకనే ఆయన్ని మర్చిపోము, అన్నం పెట్టిన చెయ్యి మర్చిపోకూడదు ఎప్పుడు కూడా.
ఎగ్జాక్ట్లీ.
అందుకనే నేను ఆయనతో, ఆయన విధేయుడు నేను అంటాను.
అది మర్చిపోతే నిజంగా పాపం.
అందుకని అన్నం పెట్టే చెయ్యి మేము ఒక దాసనారాయణరావు గారు అవ్వచ్చు, లేకపోతే వీళ్ళు అవ్వచ్చు, మేము అన్నం పెట్టి చెయ్యి. అందుకే నేను చిరంజీవి గారితో ఈరోజు కొందరు ఫ్యామిలీతో ఉన్నాను, అలాగే ఉంటాను ఇప్పటికీ నాకు అంతే. కానీ నేను ఉన్నాను కదా అని చెప్పేసి మీరు ఏది తప్పైనా రైట్ అని జిందాబాద్ జిందాబాద్ తప్పది. నేను రెక్టిఫై చేయించాలా, రెక్టిఫై చేయాలా.
అవును.
ఇది ఇక్కడ ఒక్క హీరో కాదు, రేపు వచ్చే మొన్న నేను వార్ 2కి కూడా అదే ఫైట్ చేశా, మన అంతకుముందు ఫైట్ చేశా, అంతకుముందు ఫైట్ చేశా, హరిహర వీరమల్లుకి ఫైట్ చేశా, ప్రతి సినిమాకి నేను టికెట్ రేటు పుష్ప 2కి ఫైట్ చేశా. టికెట్ రేట్ అనేది కరెక్ట్ కాదు.
యా.
మనకు వచ్చే జీతం ఎంత, మనకు వచ్చే పెన్షన్ ఎంత, మనకు వచ్చే రాబడి ఎంత, రైతు గిట్టుబాటు ధర ఎంత, మనం ఎంత తీసుకుంటున్నాం. మనం సినిమా చూడటం అనేది ఒక ఫ్యాషను, అభిమానికి ప్రేమించడం అనేది ఒక ఫ్యాషను, తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. కనుక మనం రేటు చూసి అక్కడ నిర్మాత నష్టపోకుండా, అక్కడ ప్రేక్షకుడు నష్టపోకుండా మన వయా మీడియా పెట్టాల్సిన గవర్నమెంట్లే కళ్ళు మూసుకొని పోతుంటే ఏం చేయమంటారు? ఒకటో క్లాస్ చదవని నేనే చెప్తున్నప్పుడు రాజ్యాంగం చదివిన వాళ్ళు, ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళు లెక్కలు తెలియవా?
సార్
ఎంత బడ్జెట్ ఎంత వస్తుంది, ఎన్ని వేల కోట్లు వస్తుంది, ఎంత వందల కోట్లు వస్తుంది తెలియదా అని అడుగుతున్నా.
కాదు. కాదు కాదు.
వాళ్ళని నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
మీరు ఒకటో తరగతి చదవలేదంటున్నారు.
ఎంతమంది జనాలను చదివారు, మైండ్లు రీడ్ చేశారు, జీవితాలను చదివారు, జీవితాలను చదివారు.
జీవితం చదివాను నేను, జీవితం చదివాను. అదే అంటున్నాను, నేనే మీకు చెప్పగలుగుతున్నంటే ఆయన చెప్పలేడా అని అడుగుతున్నాను.
ఆ! సార్, ఫైనల్గా ఒక క్వశ్చన్. ఇప్పుడు రిలీజ్ అవుతున్న సినిమాలనేమో ఓటీటీలో చూస్తున్నారు, రీ రిలీజ్ వాటినేమో హాల్కి వెళ్ళి చూస్తున్నారు. ఇలాంటి వాటిలో అసలు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి ఒక గడ్డుకాలం ఎదురైన పరిస్థితి ఉండొచ్చా?
నో నో, ఇప్పుడు ఏదో చెప్తున్నాను, రీ రిలీజ్ సినిమాలు ఎందుకు చూస్తున్నారంటే గత మెమోరీస్, గత జ్ఞాపకాలు.
హ్మ్. హ్మ్.
మనం ఫోన్లో చూస్తే కావు. ఇప్పుడు నేనున్నాను, నేను సినిమా చాలా గ్యాంగ్ లీడర్ చాలా బాగా చూశాను, నాకు నచ్చింది.
హ్మ్. హ్మ్.
నా పిల్లలకు నచ్చాలిగా.
హ్మ్.
నా పిల్లలు ఇప్పుడు చిరంజీవి గారు ప్రేమిస్తున్నారు. ఆ రోజు డ్యాన్సులు ఏంటి, ఆ రోజు ఫైట్స్ ఏంటి, ఆ రోజు ఆయన డైలాగ్స్ ఏంటి, అలా డిఫరెంట్ డిఫరెంట్ హీరోస్.
హ్మ్.
ఇప్పుడు కొలవర్ 3 సినిమా నేను చేశాను, ధనుష్ది.
హ్మ్. హ్మ్.
ఆ రోజు యావరేజ్లో ఆడింది. తర్వాత రీ రిలీజ్ చేస్తే చాలా బాగా వెళ్ళింది. గ్యాంగ్ లీడర్ నేనే చేశాను, వర్షం నేనే చేశాను, రెబలు నేనే చేశాను, బాద్షా నేనే చేశాను.
హ్మ్. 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 హ్మ్.
ఇక సో మెనీ మూవీస్ నేను యాక్చువల్ రీ రిలీజ్ సృష్టించింది నేను వచ్చాను, పెట్టిన తర్వాత చాలామంది చేసుకుంటున్నాను, నేను సైడ్ అయిపోయాను.
హ్మ్.
ఎందుకంటే అది బిజినెస్ అయిపోయింది.
హ్మ్.
నేను ఒక ఫ్యాషన్గా వేసాను, అది బిజినెస్ అయిపోయింది, కోట్లలో బిజినెస్కి వెళ్ళిపోయింది.
హ్మ్.
కోట్లు ఎప్పుడైతే వెళ్ళిపోయిందో మన అంతవల్ల మన వల్ల కాదని చెప్పి వదిలేసాం. ఓకే, భరత్ నేను లాస్ట్ సినిమా నాది.
హ్మ్. హ్మ్.
అలాగే నేను కబీరమైన గంగతో రాంబాబు నాదే, ఓయి నాదే, అన్నీ మ్యాక్సిమం అన్ని సినిమాలు చేసాం, హ్యాపీ.
యాహ్! హ్మ్.
అయితే ఎప్పుడైతే బిజినెస్కి వెళ్ళిపోయిందో అది బిజినెస్కి మనం చేయలేమంటే వదిలేసాం. పెద్ద కొత్త సినిమాలకి నేను అదే అంటున్నాను, ప్రేక్షకుడు దూరం అయిపోతున్నాడు థియేటర్కి. రేట్ అవ్వచ్చు, పాప్కార్న్ రేట్ అవ్వచ్చు, కూల్ డ్రింక్ రేట్ అవ్వచ్చు, అంటే ఒక అధిక భారం పడిపోతుంది.
హ్మ్.
ఒక ఫ్యామిలీతో నలుగురు వెళ్ళాలంటే ఒక 1000-2000 రూపాయలు అయిపోతుంది.
హ్మ్.
ఆ 2000 రూపాయలు అంటే వారు నెలకో సినిమా చూస్తే ఆయనకు వచ్చే జీతం ఆంధ్రప్రదేశ్లో తక్కువ జీతాలు,
హ్మ్. అవును.
ఇక్కడ మెట్రోపాలిటన్ సిటీ హైదరాబాద్లో ఎక్కువ జీతాలు, వరంగల్లో తక్కువ జీతాలు.
హ్మ్.
ఆ జీతానికి ఎలా సినిమా చూడగలరు?
హ్మ్. హ్మ్.
వరంగల్లో ఇదే రేటు, మళ్ళీ మీకు మహబూబాబాద్లో ఇదే రేటు, ఖమ్మంలో ఇదే రేటు, ఇక్కడ కూడా ఇదే రేటు, ఏది హైదరాబాద్లో ఇదే రేటు, విశాఖపట్నంలో అదే రేటు, మీకు అనకాపల్లిలో అదే రేటు, మీకు మాడుగుల్లో కూడా అదే రేటు,
హ్మ్. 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 అవును.
పిఠాపురంలో అదే రేటు, కాకినాడలో అదే రేటు, రాజమండ్రిలో అదే రేటు, మళ్ళీ మీకు కత్తిపూడిలో కూడా అదే రేటు.
యాహ్!
మరి అలాంటప్పుడు మీకు వ్యత్యాసం ఉంటుందిగా. కత్తిపూడిలో భోజనం 100 రూపాయలు ఉంటే కాకినాడలో 250 రూపాయలు ఉంటుంది.
హ్మ్. 250 ఉంటది.
మరి ఇవన్నీ కూడా ఎందుకు వ్యత్యాసం పెడుతున్నాం? మెట్రోపాలిటన్ సిటీ కదా, మనకు జీతాలు కూడా అంతే ఉన్నాయి కదా, మరి రేట్లు చూసి చేయాలి కదా.
హ్మ్. యాహ్!
నేను సినిమా రేట్లు అది, అందుకే థియేటర్కి జనాలు తగ్గిపోతున్నారు అంటున్నాను నేను.
హ్మ్.
ప్రేక్షకుడు దూరం అయిపోతున్నాడు అంటున్నాను. ఆ దూరం అవ్వకుండా సినిమా ఇండస్ట్రీ చచ్చిపోకుండా కాపాడటానికే నేను నా ప్రయత్నం.
యాహ్!
నేను ఇప్పుడు నా ప్రయత్నం నేను చేస్తున్నా, నేను ఇక్కడ చాలా మంది హీరో గారిని నేను ఎప్పుడు అనలేదు, ఎవరు నన్ను, ఏ హీరో నన్ను తప్పది.
మీ ప్రయత్నం సఫలీకృతం అవ్వాలని. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ అది.
లేదు, మీరు దూరంగా ఉంటారు మీరు బేసిక్గా.
నేను అది వాళ్ళ జాబ్, అది ఆ జాబ్ వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. నేను నిర్మాత రైటర్ రాంగ్, నిర్మాత writer wrong chamber, right or wrong home secretary and home department.
Yeah అవును.
నేను గవర్నమెంట్లో మీరు కళ్ళు తెరవండి అంటున్నా. గవర్నమెంట్లో మీరు అక్కడ ప్రేక్షక 4000 పెన్షన్ ఇస్తున్నారు, మీరు అక్కడ జీతాలు ఎంత వస్తున్నాయి, తల్లికి వందనం ఎంత వస్తుంది, మరి రైతు బంధు ఎంత ఇస్తున్నారు, మరి ఆ సినిమా రేట్లు మీరు ఎంత ఇవ్వాలి అంటే ఇది ఎంటర్టైన్మెంట్ కూడా దీంట్లో భాగమే.
ఎగ్జాక్ట్లీ, ఎంటర్టైన్మెంట్ బాగుంది.
ఎంటర్టైన్మెంట్ ఇది భాగమే కాబట్టి దీనికంటూ ఒక ఖర్చుకి మనం కూడా దాంట్లో ఏ విధంగా ఇస్తే సగటు ప్రేక్షకుడు చూస్తాడు. సగటు ప్రేక్షకుడికి మనం 1000 రూపాయల టికెట్ ఏకదాటిగా పెట్టడం కరెక్టా, మళ్ళీ 500 రూపాయలు పెట్టి 300 రూపాయలు పెట్టి 200 రూపాయలు పెట్టడం కరెక్టా? ఇది నేను న్యాయమా అన్యాయమా అని అడుగుతున్నా.
యా
తప్పేముంది దాంట్లో? పేదవాడు, నేను థియేటర్ ఓనర్ని, నాకు తెలుసు బాధ, మీకేం తెలుసు? థియేటర్లో కూర్చుంటుంటే, థియేటర్లో నించుంటే ఆ 100 రూపాయలు పట్టుకొని 200 పట్టుకొని ఆ పిల్లడు కూర్చొని నాకు 200 రూపాయలు సినిమా చూడాలి అనుకుంటే లోనికి వెళ్ళలేక లోన్ సినిమా చూసి కేరింతలు కొడుతుంటే బయట గేటు కాడ నించుంటుంటే ఆ బాధ నాకు తెలుసు, వీళ్ళకేం తెలుసు?
ఎగ్జాక్ట్లీ. యా.
అదే నేను చెప్తున్నాను. అది ఎదుర్కొంటా చూసిన బాధను నేను చెప్పాను. నాకు 4 థియేటర్లు ఉన్నాయి. ఆ 4 థియేటర్లు ఎదుర్కొంటా మనుషులు కూర్చొని నించున్నప్పుడు ఎందుకు నించున్నారు? డబ్బులు లేవండి సార్, తక్కువ ఉన్నాయి సార్ డబ్బులు. పండగ సంక్రాంతికి వస్తున్నప్పుడు నాకు తెలుసు బాధ. నా జోబులోంచి 5,000 6,000 7,000 రూపాయలు ఇచ్చి ఆ పిల్లలకు సినిమా టికెట్లు బ్యాలెన్స్ కట్టి సినిమాలు పంపించిన రోజులు ఉన్నాయి. ఇది వాస్తవం కాదా? గుళ్ళు మేము చేసుకొని చెప్పానండి.
యా.
దాన్ని అంత దాకా రాకుండా కింద క్లాస్ నుంచి మిడిల్ క్లాస్ నుంచి హై క్లాస్ సొసైటీ దాకా మన హీరో సినిమా చూడాలి, సంతోషంగా థియేటర్లో చూడాలి, ఫస్ట్ డే చూడాలని ఆనందంతో ఉండాలనే ఉద్దేశంతోనే నేను మాట్లాడుతున్నాను తప్ప, లేదు నేను 10,000 కొంటా, నేను 20,000 కొంటా, నేను ఆస్తమ్మ కొంటా, మీ నాయకుడు మీ ఆస్తమ్మి వాళ్ళ పస్తులు పెట్టి లేకపోతే వాళ్ళ కష్టం పెట్టి సినిమా టికెట్ చూడమని చెప్పలా. మీకు యాక్సెస్ అన్నీ ఉంటుండగా వచ్చి మీరు కంఫర్టబుల్ సినిమా చూడండి అన్నారు. కంఫర్టబుల్,
అవును, ఆయన మొదటి నుంచి చెప్పేది అదే.
కష్టపడి సినిమా చూడొద్దు. మీరు అలాంటి తప్పుడు మాటలు మీరు కింద కామెంట్ చేయకూడదు, అది మాట్లాడకూడదు. మన నాయకుడిని అవమానించినట్టు అవుతుంది.
యా
రేపు వైసీపీ వాడికి ఆ ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
వైసీపీ వాళ్ళు మనం ట్రోల్ చేయడానికి అవకాశం ఇస్తున్నాం మనం.
యా
నేనేమన్నాను, వైసీపీది గతంలో ఇచ్చిన జీవో జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్. ఎస్, మంచి అయితే మంచి చెప్పాలి, చెడు అయితే చెడు చెప్పాలా.
అవును.
నేను వైసీపీ గవర్నమెంట్లోనే తప్పు అని చెప్పాను. వైసీపీ గవర్నమెంట్లోనే మీరు మాట్లాడేది గుడివాడ అమర్నాథ్ గారు తప్పు అని చెప్పాను. పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీని తప్పు, ఎదుర్కొంటే ఆయన్ని ఎదుర్కోండి రాజకీయంగా, ఫ్యామిలీ జోలికి వెళ్ళొద్దు.
ఫ్యామిలీ జోలికి ఎందుకు?
రాజకీయంగా ఎదుర్కొంటే చంద్రబాబు నాయుడు ఎదుర్కోండి, వాళ్ళ ఫ్యామిలీ జోలికి వెళ్ళొద్దు. మీరు ఇలా మాట్లాడితే తప్పు అని వాళ్ళ పార్టీలో సపోర్ట్ చేస్తూనే మాట్లాడారు.
ఎగ్జాక్ట్.
వాళ్ళ పార్టీలో 8 నెలల ముందు చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తే మొత్తం టోటల్గా ఒక మొత్తం 200-300 మందితో మీటింగ్లు పెట్టి ఖండిస్తూ మొత్తం సినిమా ఇండస్ట్రీని ఒకటి చేసి ఆ రోజు ఒకరు రాలే.
అవును.
ఆ రోజు నన్ను అరెస్ట్ చేస్తానన్నా, ఎస్, ఆ రోజు నా ఆస్తుల మీదకి వస్తానన్నా, రా కోర్టుకి కోర్టుని స్టే తెచ్చుకున్నా. ఇది నట్టి కుమార్ అంటే కమిట్మెంట్ అంటే అది ఉంటాడు, అంతే తప్ప ఈ పార్టీ అయినప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒకటి లేనప్పుడు ఒకటి మాట్లాడు.
ఉడత పులకి చింతకాయలు రాలవు.
తప్పు అంటే తప్పే మాట్లాడతాను, నేను తప్పు చేస్తే తలదించుకుంటా, అంతే తప్ప ఎక్కడో భయపడి నేను మాట్లాడను.
యా.
ఓకే, నన్ను తిట్టిన వాళ్ళందరికీ కూడా నేనైతే కొణిదెల ఫ్యామిలీ అభిమానులు అనుకోను.
ఎట్టి పరిస్థితి కొణిదెల ఫ్యామిలీ అభిమానులకి నేను తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు ఆ ఫ్యామిలీ అభిమానులు నాకు తెలుసు, అలాగే ఫ్యామిలీ కోసం నాకు తెలుసు, నేనేంటో వాళ్ళకి తెలుసు.
అవన్నీ ఫేక్ ఐడీలు నేను అనుకుంటున్నా.
కనుక ఇది కొంతమంది ఫేక్ ఐడీలతో కొంతమంది తిడుతూ ఉంటారు, నేను అది పెద్దగా పట్టించుకోను, వదిలేస్తాను, లైట్గా తీసుకుంటాను. Thank you very much. Thank you.
Yeah, so ఇది నిజంగా heart touching interaction with Natti Kumar గారు. సో మీరేమనుకుంటారో మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTV.